తుఫాను బాధితులను పరామర్శించడానికి మొత్తానికి Jagan అయితే వచ్చారు. ఇటు కృష్ణా జిల్లా ఇలా కొన్ని జిల్లాల్లో అయితే పర్యటించారు, కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో పర్యటించారు. అయితే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి టూర్ ఏదైతే ఉందో పర్యటన మీద కొన్ని ఆంక్షలు అయితే విధించారు. 500 మందికి అనుమతి అని, ఒక 10 కార్లకే అనుమతి అనేది ఓకే, దాని మీద అది ఎలాగే సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి టూర్ అంటే ఆంక్షలు విధించడం అనేది కామనే, కొన్ని కొన్ని వాటికి మాత్రమే అనుమతి ఉంటుంది. అయితే సడన్గా Jagan టూర్లో డీజే ఎంటర్ అయింది. అయితే డీజేకి అనుమతి లేదు అనేది పోలీసులు చెప్పిన మాట. లేదు, డీజేకి అనుమతి లేకపోవడం ఏంటి అనేది అక్కడ వైసీపీ నాయకులు మొత్తం మీద అక్కడ కాస్తంత వాగ్వాదం అయితే జరిగిందట ఫైనల్గా ఇటు కార్యకర్తలకి అటు పోలీసులకి మధ్య. అంటే ఒకటి ఇక్కడ ఏంటంటే సడన్గా Jagan టూర్లో డీజే రావడం ఏంటి అనేది ఇక్కడ చర్చ. ఎందుకంటే మామూలుగా పాటలు పెడతా ఉంటారు, పెద్ద పెద్ద డీజేలు పెట్టి ఒక రీసౌండ్ వేసి పాటలు పెడతా ఉంటారు. అది ఆ ఊపు రావాలి అంటే Jagan అభిమానులకి ఫ్యాన్స్కి ఈ డీజే అనేది ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. కానీ డీజేకి అనుమతి తీసుకోవాలి. రోడ్డు మీద పర్యటన చేస్తే, రోడ్ షో చేస్తే ఖచ్చితంగా ఏ నాయకుడైనా అనుమతి తీసుకోవాలి. రోడ్ షోకి అనుమతి తీసుకుంటే దానికి తగ్గట్టుగా భద్రత కల్పించాలి పోలీసులు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. అదే నేపథ్యంలో ఎలాంటి డీజే లాంటివి పెట్టినట్టు కూడా ఖచ్చితంగా అనుమతి తీసుకోవాలి. అయితే ఇక్కడ డీజేకి అనుమతి లేదు అనేది పోలీసులు చెప్పిన మాట. లేదు అని చెప్పి అది కాస్తంత వాగ్వాదం. కాకపోతే ఇలాంటి పర్యటనలు జరిగినప్పుడు ఇలాంటి ఆంక్షలు లేదంటే ఏదో వాగ్వాదం, అసలు కథ పక్కకి వెళ్ళిపోద్ది. మామూలుగా ప్రశాంతంగా వెళ్ళొస్తే Jagan ఎంతమందిని పరామర్శించారు, ఆయన ఏం చెప్పారు, ఎంతమందికి భరోసా కల్పించారు, ఇవన్నీ వస్తాయి, ఆ లెక్కలు కూడా వస్తాయి. కాకపోతే తాఫీగా వస్తాయి. ఈ లోపల ముందు ఇవి హల్చల్ అయిపోతాయి, ఇవి బాగా హడావుడైపోద్ది. అసలు కంటే కొసరగోల ఎక్కువ అన్నట్టు ఇది బాగా ఇప్పుడు ప్రచారం జరుగుతోంది.